హాయ్ అండి, welcome to YNR Reality AP. నేను మీ వైఎన్ఆర్. ప్రజెంట్ మనం గణపవరం అనే విలేజ్లో ఉన్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేపాటికి 3 ఎకరాలండి. ఈ 3 ఎకరాల్లో ఒక ఎకరా, 1 ఏకర్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేపాటికి మీరు చూస్తున్న ఈ రోడ్ నుంచి విస్సన్నపేట వెళ్ళే రోడ్ అండి. మైలవరం, నూజివీడు, విస్సన్నపేట వెళ్ళే రోడ్ అండి. రోడ్డు ఫేసింగ్ ఉండటం ప్రధానమైన హైలైట్ అండి. ఈ ప్రాపర్టీకి కమర్షియల్గా చాలా యూసేజ్ ఉన్న ప్రాపర్టీ అండి. మీకు ఆ మెయిన్ రోడ్డుకి అవతల వైపు వెంచర్ వేశారండి. దాదాపు సెంట్ వచ్చేపాటికి 6 లక్షలు అమ్ముతున్నారండి అక్కడ ఆల్రెడీ ఆ వెంచర్లో. సో ఈ ప్రాపర్టీ వెంచర్స్ పర్పస్ అయినా కానీ చాలా బాగుంటుందండి. ప్రజెంట్ మనం ఓఆర్ఆర్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ సరౌండింగ్స్లో ఓఆర్ఆర్ వెళ్తుందండి. విజయవాడ నుంచి మనకి ఒక 30 కిలోమీటర్లు డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంది. ఈ ప్రాపర్టీకి ఈ సరౌండింగ్స్లోనే ఓఆర్ఆర్ కూడా వెళ్తుందండి. ఓఆర్ఆర్ కనెక్టివిటీ ఈ గణపవరం విలేజ్ నుంచే వెళ్తుందండి. ఇక్కడ నుంచి మనకి 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో అలైన్మెంట్ అనేది, ఓఆర్ఆర్ అలైన్మెంట్ అనేది ఉందండి. కోసం అలాగే ఎవరైనా మంచి ప్రాపర్టీ కొనుక్కుందామని ఆలోచన చేసేవాళ్ళు కూడా ఈ ప్రాపర్టీని ఒకసారి చూడండి. చాలా మంచి ప్రాపర్టీ అండి, కమర్షియల్ ప్రాపర్టీ. రేటు ఎకరం 2 కోట్ల లెక్క చెప్తున్నారండి. అంటే సెంటు మనకి 2 లక్షల చొప్పున పడుతుంది. ఎకరం 2 కోట్ల చొప్పున ఈ ప్రాపర్టీ సేల్కి అయితే ఉందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.